మనం పోరాటం చేసి ధర్మరక్షణ కార్యంలో భాగంగా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాం. తిరిగి 200 సంవత్సరాలు తెల్లవాళ్ళు ఈ దేశం మీదకి వచ్చి వ్యాపారం పేరుతో తక్కెడ పట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ దేశంలో వ్యాపారం పేరుతో మిషతో అడుగుపెట్టి ఇక్కడున్న రాజుల మధ్యలో ప్రజల మధ్యలో ఉన్న అనైక్యతను గుర్తించి divide and rule, విభజించు పాలించు అన్న ఆ సూత్రాన్ని పాటించి 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు. వెరసి 1000 సంవత్సరాలు బానిసత్వంలో మన దేవాలయాన్ని కోల్పోయాం, మన పురాణ గ్రంథాల ప్రాశస్త్యాన్ని చెప్పుకోలేకపోయాం, మన సాధు మహాత్ముల యొక్క పవిత్రతను నిలబెట్టుకోలేకపోయాం, వాళ్ళని రక్షించుకోలేకపోయాం, మన మాతృమూర్తుల గౌరవాన్ని నిలబెట్టలేకపోయాము, మన యొక్క భూమి మన చేతుల్లోంచి వాళ్ళ చేతిలో పెట్టి బానిసత్వాన్ని అనుభవించాం మనం. 1000 సంవత్సరాల తర్వాత, అటు 800 సంవత్సరాల తర్వాత ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ లాంటి మహానుభావులు మళ్ళీ హిందూ సామ్రాజ్యాన్ని నిలబెట్టితే 200 సంవత్సరాల తెల్లవాళ్ల నుంచి ఈ దేశానికి ఒక సుభాష్ చంద్రబోస్, ఒక చంద్రశేఖర్ ఆజాద్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక కొమరం భీము, బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇట్లాంటి మహానుభావులు, లాల్ బాల్ పాల్, మహాత్మా గాంధీ, ఇలాంటి మాన్యులు, వీర సావర్కర్ లాంటి యోధులు పోరాడి బలిదానాలు చేస్తే తిరిగి స్వతంత్రాన్ని తెచ్చుకున్నాం మనం. స్వతంత్రం యొక్క ఉద్దేశం ఏమిటి? స్వతంత్రం యొక్క అర్థం ఏమిటి? ప్రపంచంలో ఎన్నో దేశాలు స్వతంత్రాన్ని కోల్పోయాయి, ఎన్నో నాగరికతల కాలగర్భంలో కలిసిపోయాయి. ఈజిప్ట్ సంస్కృతి ఈరోజు లేదు, రోము సంస్కృతి ఈరోజు లేదు, గ్రీకు సంస్కృతి ఈరోజు లేదు, ఇథియోపియా నాగరికత ఈరోజు లేదు. ఒక 20 సంవత్సరాలు బానిసత్వంలోకి వెళితే రెడ్ ఇండియన్స్ అమెరికాని సంపూర్ణంగా కోల్పోయారు. ఇవాళ అమెరికాలో ఉన్న వాళ్ళది కాదు అమెరికా, అమెరికా పూర్వవాసులు రెడ్ ఇండియన్స్, వాళ్ళు ఆ భూమిని పూర్తిగా కోల్పోయారు దేశాన్ని. కానీ 800 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించిన ఇంకా హిందూ ధర్మము పరిడవిల్లుతోందంటే, భారతదేశం స్వతంత్రంగా ఉంది అంటే, ప్రపంచంలో ఏ దేశానికి లేని ఈ శక్తి మనకి వచ్చింది అంటే దానికి కారణం ఏమిటో మనం మర్చిపోతున్నాం. ఈ విషయంలో మనం ఆంజనేయులం అయిపోతున్నాం. కాబట్టి ఆంజనేయ స్వామికి ఒక లోక కళ్యాణం కోసం ఆ శాపం ఇచ్చారు. కానీ మనము దేశ వినాశనం కోసం, ధర్మాన్ని నాశనం చేసుకోవడం కోసం దాన్ని ఆచరిస్తున్నాం. ఇవాళ హిందువులం ఒక వ్యక్తిని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను క్రైస్తవుణ్ణి అని చెబుతున్నాడు. ఒక వ్యక్తిని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను మహమ్మదీయుని అని చెబుతున్నాడు. ఒక హిందువుని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను కాపుని, కమ్మని, రెడ్డిని, బ్రాహ్మణ్ణి, ఆర్యవైశ్యుణ్ణి, హరిజనుణ్ణి, గిరిజనుణ్ణి అని చెబుతున్నాడు. నేను హిందువుననే స్పృహ ఇప్పటి వరకు కూడా హిందువుల్లో రావడం లేదు. దీనికోసం విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తున్నది.
ఈ హిందూ స్పృహ లేకపోవడం వల్ల ఏం జరుగుతుంది? 1000 సంవత్సరాల బానిసత్వంలో కోల్పోయిన దానికన్నా ఈ 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కోల్పోయింది ఎక్కువ. ఇవాళ మనం ఏ రకంగా తయారయ్యామని చెప్పంటే, బొట్టు పెట్టుకుంటే పక్కవాడికి బాధ వస్తుంది కాబట్టి బొట్టు మానేస్తున్నాం. ఇవాళ హిందువుల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే, మన బడులలో మన పిల్లలకు భారత కథలు చెప్పరాదట, ఇతర మతస్థుల బడిలోకి వెళితే ఏమి చెప్పినా తప్పు లేదట, టీవీలో శ్రీరాముని చూపుట మతమౌఢ్యమట తిరోగమనమట, ప్రేమ పేరుతో అశ్లీలతను ప్రజలకు చూపుట ప్రగతి పదమ్మట. కాబట్టి టీవీ తెరిస్తే అత్తగారిని ఎలా చంపేయాలో కోడలు చూపిస్తున్నారు, ఒక భర్త కాకుండా నలుగురు భర్తలతో తెలియకుండా కాపురం ఎలా చేయాలో ఒక భార్యకు చూపిస్తున్నారు, ఒక భార్య ఉండగా ముగ్గురు పిల్లలు ఎలా మెయింటైన్ చేయాలో భర్తకు చూపిస్తున్నారు. ఇదే రామాయణం, ఇదే భారతం, ఇదే భగవద్గీత చూపిస్తే ఈ స్థితి ఈ భారతదేశానికి వచ్చేదా? ఒక 8 సంవత్సరాల క్రైస్తవుల పిల్లాన్ని అడిగితే ప్రసాదం పెడతాను తింటావా అని అడిగితే ఏం సమాధానం చెబుతాడు? ఎందుకు వద్దంటాడు? మేము క్రైస్తవం తీసుకున్నాము, మీరు విగ్రహారాధన చేస్తున్నారు, మీరు పాపులు, మీరు సైతాన్లు, మీ ప్రసాదం నేను తినను అని చెబుతాడు. ఒక 8 సంవత్సరాల ముస్లిం కుర్రాన్ని పిలిచి బొట్టు పెట్టుకో, ఇవాళ హనుమ జయంతి సింధూరం పెట్టుకుంటే ఏం సమాధానం చెబుతాడు? మేము మహమ్మదీయులము, మీరు విగ్రహారాధన చేస్తారు, మీరు పాపులు మీరు, కాబట్టి మీరు మాకు కాఫీర్లు అని చెబుతాడు. కాబట్టి ఇటువంటి విగ్రహారాధకుల్ని కొట్టి చంపడం, నరికి చంపడం పవిత్ర కార్యం, జిహాద్ అని 5 సంవత్సరాల పిల్లల నుంచి నేర్పుతున్నారు వాళ్ళకి. కాబట్టి ఇటువంటి పాపులు సైతాన్లు మాకు రాళ్లతో కొట్టి చంపుడు అని 5 సంవత్సరాల నుంచి చెబుతున్నారు క్రైస్తవులకి. 80 సంవత్సరాల వయసు వచ్చిన ఆయన్ని గాంధారి ఎవరు అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మన వర్ణాశ్రమ ధర్మాలు ఏమిటో గుర్తించే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవాళ హిందూ సమాజానికి పూజ్య స్వామీజీల మార్గదర్శనంలో పనిచేసే విశ్వ హిందూ పరిషత్తు తన బాధ్యతను గుర్తు చేయడం కోసం ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నది. ఈవేళ మన పరిస్థితి ఎలా తయారైందో ఒక్కసారి గుర్తించండి. దేవతారాధన చేస్తున్నాం, దేవుని యొక్క ఉద్దేశాన్ని గుర్తించడంలా. హనుమంతుడు ఎంత బొట్టు పెట్టుకున్నాడో అంత పొడుగు బొట్టు పెట్టుకోవాలనుకుంటున్నాం, కానీ హనుమంతుడి చేతిలో గద ఎందుకుందో మర్చిపోతున్నాం. రాముడిలా కట్టుకోవాలి పట్టుబట్టలనుకుంటున్నాం, రాముని చేతిలో ధనస్సు ఎందుకుందో మర్చిపోతున్నాం. శివునిలా విభూది పెట్టుకోవాలనుకుంటున్నాం, శివుని చేతిలో త్రిశూలం ఎందుకుందో మర్చిపోతున్నాం. దుర్గాదేవిలా కుంకుమ ధరించాలనుకుంటున్నాం, అమ్మవారు 10 చేతుల్లో ఆయుధాలు ఎందుకు ధరించిందో మర్చిపోతున్నాం. ఎందుకు ధరించిందండి?
ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని కాపాడడం కోసము, యతో ధర్మస్తతో జయః, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ విజయం కలుగుతుందని చెప్పడం కోసం, ధర్మ ఏవ హతో హంతి, ధర్మాన్ని నాశనం చేసినందుకే మొఘలాయిల్ని ఈ దేశం నుంచి తరిమేశాం, ధర్మాన్ని నాశనం చేయాలనుకున్నందుకే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి తరిమేశాం. కానీ ఈవేళ ఏం జరుగుతోందండి? సెక్యులరిజం అనే ఒక ముసుగును కప్పారు. విచిత్రం ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కుల గురించి ముందు ఆలోచించాలి ప్రభుత్వాలు. కానీ మెజారిటీ ఉన్న హిందువుల గురించి ఒక్క క్షణం ఆలోచించే అవకాశం లేదు ప్రభుత్వాలకి, రాజకీయ నాయకులకి. మక్కా వెళతామంటే హిందువుల పన్నులతో డబ్బులిచ్చి పంపిస్తున్నారు విమానం టిక్కెట్ తీసి. బెతలహాం వెళతామంటే హిందువులు కట్టిన పన్నుల నుంచి టిక్కెట్ తీసి పంపిస్తున్నారు విమానంలో బెతలహాంకి. మేము పెద్దతిరుపతి వెళ్తాం దర్శనం చేసుకోవాలంటే 10,000 రూపాయలు కట్టు శ్రీవాణి ట్రస్ట్ అని చెబుతున్నారు హిందువులకి. ఇది మారాలి. కాబట్టి హిందువులు పవిత్రంగా ఆరాధించే 5 శ్రద్ధా కేంద్రాల కోసం పోరాటం చేశాం మనం. మన దేవాలయాలు రక్షించబడాలనుకున్నాం, అంతర్వేదిలో ఏం జరిగిందో చూసాం. మన దేవాలయాలు, మన విగ్రహాలు కాపాడబడాలి, పవిత్రత నిలబడాలనుకున్నాం. పిఠాపురంలో ఒక్కరోజు 18 దేవాలయ విగ్రహాలు ధ్వంసం చేసిన విషయాన్ని మనం చూసాం. ప్రతిరోజు ఇప్పుడు నేను ఈ ఊరు వస్తుంటే నాకు కార్యకర్త ఫోన్ చేశారు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక జూరులో 200 ఆవుల్ని ఎత్తుకుపోతున్నారు చంపేయడానికి, మమ్మల్ని ఏం చేయమంటారు అని. ఇట్లాంటి ఫోన్లు ఎన్నో వస్తున్నాయి, బాధ కలుగుతోంది, గుండె రగిలిపోతోంది. దీనికోసం ఆ స్వతంత్రం తెచ్చుకున్నది అని. ప్రతిరోజు 1,00,000 ఆవుల్ని చంపేస్తున్నారు ఈ భారతదేశంలో. ఆవుల ఆక్రందనలు వినండి. నిన్ను కొడితే అమ్మవారిని పిలుస్తున్నావు కనకదుర్గమ్మ తల్లిని, ఆవుని బెదిరిస్తే అంబాని పిలుస్తోంది ఆ అంబాదేవిని. నీకు ఆవిడికి తేడా లేదు. మనని కన్న తల్లి మన మాత అయితే ఈ విశ్వానికి కన్న తల్లి గోవు. అందువల్లే గావో విశ్వస్య మాతరహ అన్నారు. అటువంటి గోవులు 1,00,000 గోవులు రోజు చంపేస్తుంటే మనం చూస్తూ ఊరుకుందామా? ఆపి గోహత్య జరగకుండా నిలబడదామా? ఒకవేళ గోవుని రక్షించాలని ప్రయత్నం చేస్తే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఒక పిలిపిస్తే రోడ్డు మీదకి మనం వస్తే అప్పుడు గోహత్య నివారణ జరుగుతుంది. కాబట్టి ఒక్క అమ్మవారిని ఎత్తుకుపోతే రామరావణ యుద్ధం జరిగింది. ఒక్క అమ్మవారి వస్త్రాపహరణం జరిగి అవమానం జరిగితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇవాళ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక్క సంవత్సర కాలంలో 31,000 మంది మాతృమూర్తులు, కన్యలు అపహరణకు గురయ్యారని కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు తెలియజేసే పరిస్థితికి వచ్చామని చెప్పంటే ఎటుపోతుంది దేశం? ఒకసారి వివేకానంద స్వామి బ్రిటన్ వెళ్ళినప్పుడు ఒక బ్రిటన్ పౌరుడు అడిగాడట, మీ దేశంలో మాతృమూర్తులకు గౌరవం ఇవ్వరు, మీతో సమానంగా చూడరు, మా దేశంలో మాతృమూర్తులకు మేము చాలా గౌరవం ఇస్తాము అని చెప్పారట. చెబితే వివేకానంద స్వామి అన్నారట, ఆహా అలాగా అన్నారట. కాబట్టి మీ దేశంలో స్త్రీలకు స్వతంత్రం లేదు అని చెప్పారట. పాపం వాడికి తెలియదు, మనకి స్వతంత్రం కాదు, పవిత్రమైనవన్నీ తల్లులే. భూమాత, గోమాత, గంగామాత, గీతామాత, తులసీమాత, వేదమాత, అన్నిటిలోనూ తల్లులు చూసే తత్వం భారతీయులదని పాపం వాడికి తెలియదు. ధనం లేకపోతే బతకలేం, ధనానికి అధిపతి లక్ష్మీదేవి. జ్ఞానం లేకపోతే బతకలేం, జ్ఞానానికి అధిపతి సరస్వతీదేవి. శక్తి లేకపోతే బతకలేం, శక్తికి అధిపతి దుర్గాదేవి. అది వాడికి తెలియదు. నవ్వుతూ వివేకానంద ఒక మాట చెప్పారట, నువ్వు చెప్పింది కరెక్టే, ఒక్క మాట అడుగుతాను చెప్పు. మీ దేశపు వాడు అడుగుతాడు, కనీసం మీ దేశంలో ఉన్న భారతీయులకి ఆడవాళ్ళకి షేకండ్ ఇచ్చే స్వతంత్రం కూడా లేదు మీకని చెబుతారట. అంటే అప్పుడు వివేకానంద అంటారు, మీ బ్రిటన్ రాణి ఉన్నది కదా, ఆవిడ మాతృమూర్తే కదా, నువ్వు వెళ్ళి ఆవిడకి షేకండ్ ఇవ్వగలవా అని అడిగారట వివేకానంద స్వామి.